ఎస్, ఈరోజు బిగ్ బాస్ విశేషాలు చెప్పుకోవాలనుకుంటే పెద్దగా ఏం లేవండి. లవ్ ట్రయాంగిల్, లవ్ ట్రాక్స్ నడిచినాయి. సో ఎక్కువ కంటెంట్ రీతు చౌదరి, పవన్ కళ్యాణ్, డెమన్ పవన్ వీళ్ళ మధ్యలో కొంచెం లవ్ ట్రయాంగిల్ జరిగింది. అంతమించి ఇంకొకటి ఏంటంటే ఎమోషనల్ అయ్యారు. మధ్యలో టాస్క్లు ఏవి లేకపోవటం వల్ల ఏంటో తెలియదు కానీ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ఎమాన్యుయల్ అండ్ తనూజ, రీతు చౌదరి ముగ్గురు కలిసి ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొచ్చారు ఏంటో తెలియదు కానీ పూర్తిగా కొంచెం బాగా ఎమోషనల్ అయ్యారు. అదొకటి చెప్పుకోవచ్చు. ఇంకొకటి వచ్చి హరీష్ గారు అన్నం తిన్నారు, అదొక బ్రేకింగ్ న్యూస్. ఎందుకు తిన్నారు? ఊరికేం తినలేదండి. ఎలా తిన్నాడు? తనూజ గారు వచ్చి ఫస్ట్ రిక్వెస్ట్ చేశారు, సో మీరు భోజనం చేయండి, చాలా ఇబ్బందిగా ఉంది మాకు అని తనూజ గారు రిక్వెస్ట్ చేస్తే నో నో అలా ఏం లేదు అన్నారు. సో మాకు హరిత హరీష్ అనగానే నాకు సరిత అనే ఫ్రెండ్ ఉందని ఆమె కుళాయి తిప్పింది. ఎవరు? తనూజ గారు కుళాయి తిప్పారు. మాటి మాటికి ఎమోషనల్ అయిపోయి ఏడ్ చేస్తూ ఉంటారు కదా. నాగార్జున గారు ఆల్రెడీ చెప్పారు, మీరు సీరియల్ యాక్ట్రెస్ అయ్యి ఉండొచ్చండి, ఏడ్చినప్పుడల్లా మీకు టీఆర్పీ పెరుగుతుంది, అంత ఫేమస్ అవుతారు, ఓకే, కానీ బిగ్ బాస్లో మాత్రం ఎక్కువ ఏడవద్దు, సో నూనె బదులు వాటర్తో వంట చేయాల్సి వస్తుందని చెప్పారు. అయినా సరే మన తనూజ గారు మాత్రం ప్రతిదానికి చిన్నదానికి కూడా ఎమోషనల్ అయిపోతుంది. సో నాకు తెలిసి ఈ ఎపిసోడ్లోనే ఒక 3-4 సార్లు ఎమోషనల్ అయ్యారు. సో మన హరిత హరీష్ గారు చెప్తూ, హరిత హరీష్ పేరు నాకు ఎందుకు ఇష్టం అంటే నాకు సరిత అనే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉందని, సో ఆమె యొక్క బెస్ట్ ఫ్రెండ్ అని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. So at the same time మన హరీష్ గారు తక్కువేం కాదండి, ఆయన కూడా వచ్చిన బిగినింగ్లోనే మీకు గుర్తుందో లేదో, హౌస్లోకి ఎంటర్ అయిన వెంటనే ఒక మాట చెప్పాడు. ఏంటది? ఏంటా మాట అంటే, నాకు తనూజ అనే ఒక దాని ఆ పేరుతో కొంచెం అనుబంధం ఉంది అని ఒక చెప్పి చెప్పకుండా చెప్పాడు. అంటే ఏదో చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎవరు ఉన్నారన్నట్లు కొంచెం బాండింగ్ ఏదో ఉంది ఆ తనూజ పేరుతో అని చెప్పాడు. సో అదే విషయము ఎప్పుడైతే హరిత ఆ హరీష్తో నాకు బాండింగ్ ఎందుకంటే సరిత అనే ఫ్రెండ్ ఉందని చెప్పగానే ఈయన కూడా నాకు తనూజ అనే పేరుతో కూడా నాకు ఒక ఇది ఉందండి, ఫ్లాష్ బ్యాక్ ఉందనగానే ఓకే మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండా అని తనూజ గారు కొంచెం లైటర్ వేలో కొంచెం మళ్ళీ ఇద్దరు కలిసి కొంచెం మళ్ళీ దగ్గర ఎనిమిటి పోయినట్టు ఇద్దరు నటించారు. నిజంగా పోయిందో అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. సో తర్వాత విషయం ఏంటంటే మొత్తానికి మన పట్టు వదలని విక్రమార్కుల్లాగా హరీష్ గారు రాము గారు అండ్ సమ్ అదర్ అంటే మన ఎమాన్యుయల్ మరి సుమన్ శెట్టి గారు కుకింగ్ అసిస్టెంట్కి చేయటం వల్ల వాళ్ళు రాము గారు అన్నం భోజనం ఉండటం వల్ల సో ఆయన అన్నం తినడం స్టార్ట్ చేశాడు. అదే భరణి గారు తనూజ గారు వండుతూ ఉంటే తినేవాడు కాదు. అంటే గట్టి పిండమే, బాగా మంచి గట్టి పిండం. సో అతను అనుకున్నది సాధించాడు. అంటే ఆయన అన్నాడు, మా ఇంటి దగ్గర కూడా అంతేనండి, మా భార్యతో అయినా మా అమ్మగారితో అయినా మీతో అని కాదు, ఏదైనా ఒక మాట పట్టింపు వచ్చిందంటే, మాట పట్టింపు వస్తే అది మా అమ్మగారైనా మా మిస్సెస్ అయినా నేను ఇంట్లో కూడా ఇలానే ఉంటాను, ఇక్కడ మీతోనే ఇలా అని కాదు అని కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. సో ఆ విధంగా మనిషి అందరూ అనుకున్నట్లే మంచి పట్టుదల ఉన్న వ్యక్తి, కొంచెం మారాడని కూడా చెప్పాలి. స్లోగా కొంచెం నవ్వటం, కొంచెం అందరితో కలవడం చేశాడు. కాకపోతే యాజ్ యూజువల్ ఒక్కరితో అయినా కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి కదా. మన సంజనా గారు క్యాప్టెన్సీ షిప్లో మన సుమన్ శెట్టి గారు బిగ్ బాంబ్ పడటం వల్ల అక్కడ హౌస్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా చేస్తూ ఉంటే, మీరు ఓన్లీ కిచెన్ కుకింగ్ అసిస్టెంట్ అండి, మీరు అక్కడికి వెళ్ళాలి, మీరు ఇది చేయాల్సిన పని లేదు, బీయింగ్ ఏ క్యాప్టెన్ నేను చెప్తున్నాను, మీరు వెళ్ళి కుకింగ్కి హెల్ప్ చేయండి రాము గారికి, మీరు ఈ పని చేయాల్సిన పని లేదు, ఈ హౌస్ క్లీనింగ్ చేయాల్సిన పని లేదు అని చెప్తుంటే మన హరీష్ గారు ఇన్వాల్వ్ అయ్యి అది బిగ్ బాంబ్ అండి, సో కంపల్సరీగా అతను రెండు పనులు చేయాలి, అతనికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీకేంటి, సో మనకి క్యాప్టెన్ కన్నా ఇక్కడ మనకి బిగ్ బాస్ అనే అతను ఇంపార్టెంట్. క్యాప్టెన్సీ ఒకవేళ అతను మీరు చెప్పినట్టు వినేసి అతను కుకింగ్ అసిస్టెంట్గా వెళ్ళిపోయాడు అనుకోండి, బిగ్ బాస్ రేపు అతను క్వశ్చన్ చేస్తే ఏమని సమాధానం చెప్పాలి, అతనికి మళ్ళీ పనిష్మెంట్ అవుతుంది, ఆ కాన్సిక్వెన్సెస్ అతను భరించాల్సి వస్తుంది. కాబట్టి సో అతన్ని రెండు పనులు చేయమనండి అన్నట్టు చెప్పాడు. సో బయటకు వచ్చి కూడా వీళ్ళకి ఎవరు మన శ్రీజ, ప్రియా వీళ్ళందరూ కూర్చుని ఉంటే ఇలా ఇలా జరిగిందని చెప్తుంటే వాళ్ళు పెద్దగా విని విన్నట్టు చేశారండి. అదొక చిన్న మైనస్ పాయింట్ అయింది. అంటే ఇంకా స్టిల్ హరీష్ గారి మీద ఎనిమిటీ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అన్నట్టు అనిపిస్తుంది. సో చివరికి ఓవరాల్గా పట్టువదలని విక్రమార్కురాల్లాగా మన సంజనా గారు లేదు లేదు మీరు కుకింగ్ అసిస్టెంట్కి వెళ్ళాలి, సో ఎమాన్యుయల్ గారు మీరు కుకింగ్ అసిస్టెంట్కి చేయడానికి ఏమి ఇబ్బంది లేదు కదా, ఓకే సో మీరు కుకింగ్ అసిస్టెంట్కి వెళ్ళండి, సో మీకు కుకింగ్ అసిస్టెంట్ బ్యాడ్జ్ తీసేసి ఎమాన్యుయల్ గారికి ఇవ్వండి అని సుమన్ శెట్టి గారితో సంజన అంటే నో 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 నేను ఇవ్వను, రెండు పనులు చేస్తాను అన్నాడు. చివరికి ఇచ్చేసినట్టున్నాడు. మోస్ట్లీ ఎమాన్యుయల్ కుకింగ్ అసిస్టెంట్కి వెళ్ళాడు. అతను ఓన్లీ క్లీనింగ్ ప్రాసెస్కి ఇదైపోయాడు. సో కాబట్టి ఆ విధంగా సంజనా గారు తన మాట సో నిలబెట్టుకున్నారని చెప్పాలి. సో ఓవరాల్గా ఇక్కడ మెయిన్గా ఈరోజు జరిగింది ఏంటంటే పులిహోర కలుపుకోవడం సరిపోయింది. మన ఎవరు రీతు చౌదరి గారు అటు పవన్ కళ్యాణ్తో ఇటు డెమన్ పవన్తో ఇద్దరితో. డెమన్ పవన్ అయితే మ్యాక్సిమం సో దగ్గర రావటం, అసలు ఈమె బొంగమూతి పెట్టుకొని అలగటం. సో ఏదో ఆ రూమ్లో ఏదో ఇష్యూ దగ్గర మన ఈ ముందు కదా తనూజ గారు అండ్ డెమన్ పవన్ ఏదో సారీ పవన్ కళ్యాణ్ అండ్ తనూజ గారు, పవన్ కళ్యాణ్ అండ్ తనూజ గారు ఆ గదిలో ఉన్నప్పుడు ఏదో సమ్ ఐటమ్ ఒకటి నేను తీస్తే నువ్వు చాలా ఎమోషనల్ అయ్యావు కాబట్టి దాని గురించి దాని బ్యాక్గ్రౌండ్ ఏదో చెప్పమని తనూజ గారు పట్టుబడుతుంటే అదే టైంలో రీతు చౌదరి గారు ఆ రూమ్లోకి వస్తే సరే వెళ్ళిపోనా మీకు స్పేస్ ఇస్తాను అని చెప్పింది. అప్పుడు వద్దనేసి కాసేపటి తర్వాత వెళ్ళిపో అని కొంచెం కసురుకునేసరికి మన రీతు చౌదరి గారు కొంచెం అలిగిపోయి బొంగమూతి పట్టుకుని నీతో మాట్లాడినని కొంచెం బిల్డప్ ఇచ్చింది. సో తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య డెమన్ పవన్కి అండ్ రీతు చౌదరి గారి మధ్యలో కూడా ఏదో కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకోవటం, నీ స్మైల్ అంటే నాకు ఇష్టం అంటాం, ముద్దలు ఏదో పులిహోర ముద్దలు నోట్లో పెట్టడం, తర్వాత ఆమె వెసల్స్ కడుగుతుంటే ఇతను పక్కన నిలబడి ఏదో రన్నింగ్ కామెంటరీ, ఆమె మాట్లాడకుండా అలిగి ఉండటం, ఇతను ఎందుకు అలిగావు ఏంటో చెప్పు అని అడగటం, ఆమె ఏం చెప్పకుండా ఉండటం, చేతులు పట్టుకోవడం, కొంచెం లవ్ ట్రాక్ ఒకటి నడిపారని అనుకోవాలి. సో మనం అనుకున్నట్లే మనం ఆ బిగినింగ్లోనే అనుకున్నాం రీతు చౌదరిని కానీ అండ్ డెమన్ పవన్ ఓటింగ్లో లాస్ట్లో ఉన్నారు, ఓటింగ్ పర్సంటేజ్లో లాస్ట్లో ఉన్నా సరే వీళ్ళని ఎలిమినేట్ చెయ్యరు. రీజన్ ఏంటంటే సో లవ్ ట్రాక్ నడిపించడానికి ఉన్న యంగ్స్టర్స్ వీళ్ళే, ఎవరెవరు Pawan Kalyan, Demon Pavan and Rithu Chowdary. And Tanuja గారు ఇన్వాల్వ్ అయితే ఇన్వాల్వ్ అవ్వచ్చు, అంతగా ఇన్వాల్వ్ కావట్లేదంటే సంథింగ్ ఏదో రీజన్ ఉంటుంది, ఆమె పర్సనల్ రీజన్ ఏదో ఉండి ఉంటుంది. సో ఇమాన్యుయల్ గారు అప్పుడప్పుడు కొంచెం ఆమెతో కొంచెం జోకులు వేయటం, సో ఈమె బాయ్ ఫ్రెండ్ లాగా, ఎవరు తనూజ గారు బాయ్ ఫ్రెండ్ లాగా, ఎమాన్యుయల్గా ఆమె అతని గర్ల్ ఫ్రెండ్ లాగా, సో ఫోన్ చేయగానే ఇది కిస్సులు పెడుతున్నట్టు కొంచెం ఫన్ జనరేట్ చేశాడు, కొంచెం అందరూ నవ్వుకున్నారు. సో అదొక ఫన్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. సో దాంతో కొంచెం మన ఇంటి బిగ్ బాస్ ఇంటి అట్మాస్ఫియర్ కొంచెం లైట్ అయిపోయింది. సో వెరీ లైటర్ వేలో ఉండటానికి కారణమయ్యారు. తర్వాత ఎక్కువ ఫుటేజ్ ఈరోజు ఈ పులిహోర కలపడంలోనే సాగిపోయిందండి. ఆ సోఫాలో కూర్చొని డెమన్ పవన్ ఇద్దరు నవ్వుకోటాలు, సో లవ్ ట్రాక్ నడిపించుకుంటూనే సో నడిచిపోయింది. అతను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు చాక్లెట్ తీసుకొచ్చి ఇవ్వమంటే వెళ్ళిపోయి మన సంజన గారిని చాక్లెట్ అడిగారు. సో చాక్లెట్ అడగగానే చాక్లెట్ ఎవరి కోసం నాకు తెలుసని ఇచ్చింది. సో ఈయన ఏదో ఆ ఇంట్లోకి వచ్చేసి ఏదో దొంగ చోటగా ఇలా చాక్లెట్ ఇచ్చాడు. సో ఇద్దరు తిన్నారు. సో ఎక్కువ ఫుటేజ్ ఈరోజు ఈ పవన్ కళ్యాణ్, డెమన్ పవన్ అండ్ రీతు చౌదరి మధ్యలో పులిహోర అనండి, లేకపోతే లవ్ ట్రాక్ అనుకోండి, సో ఏదో సో మనం as expected as previous episodes లాగానే లవ్ ట్రాక్ నడిచేసింది. తర్వాత ఇక్కడ ఒక అతి విషయం ఏంటంటే ఏ టాస్క్ ఇచ్చినా సరే మన మనీష్ మర్యాద గారి గురించి చెప్పుకోవాలంటే ప్రతిదాన్ని ఏమంటారు దాన్ని, ఏదో స్ట్రాటజీస్. సో అది ఇది ఏంటి లాస్ట్లో ఈ కాలచక్రం టాస్క్ ఇవ్వబోతున్నప్పుడు నిద్ర రాకుండా ఉండాలంటే మనము కూల్ డ్రింక్స్ షుగర్ కంటెంట్స్ తీసుకుంటే నిద్ర రాదని ఏదో కొన్ని స్ట్రాటజీస్ ఏవో చెప్తూ ఉంటాడు. అవి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. సో ఇంకోటి ఫ్లిప్ అయినట్టు తెలుస్తుంది. మన అంతకుముందు శ్రీజ ప్రియా గారిని తిట్టాడు మనోడు మనీష్ మర్యాద. సో వాళ్ళు ఈడియట్స్, రూత్లెస్ ఈడియట్స్ అది ఇది అని తిట్టేసి ఇప్పుడు మామూలుగానే వాళ్ళతో ఫ్రెండ్లీగా అయిపోయాడు, బాగానే తిరుగుతున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ప్రియా అండ్ సంజనా గారు నేను క్యాప్టెన్సీలో ఉన్న నన్ను సో ఈ ప్రియా అని ఆమె పట్టించుకోవట్లేదని ఇద్దరు అరుచుకున్నారు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ మనిషి మర్యాద భరణి గారిని స్నేక్ అన్నాడు. సో అవన్నీ మర్చిపోయి మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్షిప్ అయ్యారు, ఫ్రెండ్స్ అయ్యారు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే ఈ బిగ్ బాస్ హౌస్లో ఎవరు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు, అవసరార్థం అడ్జస్ట్ అయిపోతారు అనేది మనకు తెలిసిందే. కొంచెం హరీష్ గారు మాత్రం తను అనుకున్నది కొంచెం పట్టువదలని విక్రమార్కులా అని ఉండే టైపు. ఇక మిగతా వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్కి అనుగుణంగా మారిపోయే రకాలే అనిపిస్తుంది. సో అందరూ సో అలా ఉంటేనే బిగ్ బాస్లో నెట్టుకు రాగలరు అనేది మనకి అందరూ తెలిసిన విషయమే. సో ఇంకొక విషయం ఏంటంటే తర్వాత క్యాప్టెన్సీ టాస్క్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. సో క్యాప్టెన్సీ టాస్క్ అయింది, కాలచక్రం అని ఒకటి పెట్టారు. ఓనర్స్ అండ్ టెనెంట్స్కి ఒక టైమర్ సెట్ చేశారు. మన ఓనర్స్కి కొంచెం 1 అవర్ 2 అవర్స్ కొంచెం తక్కువ టైం ఇచ్చారు, వాళ్ళకి కొంచెం ఎక్కువ టైం ఇచ్చారు టెనెంట్స్కి. సో వీళ్ళిద్దరికి ఒక కాలచక్రం, ఆ గేమ్ ఏంటంటే ఆ కాలచక్రం మధ్యలో వీల్స్ ఇవి ఉంటాయి, అవి పోక్స్ ఉంటాయి కదా, వాటిని సింగిల్ హ్యాండ్తో పట్టుకొని ఉండాలి. సో ఈ లోపల ఒకళ్ళని ఒకళ్ళని డిస్టర్బ్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఎవరైతే ఆ ఒక పర్టికులర్ బజర్ మోగే టైంకల్లా ఎక్కువ మంది ఎవరు అంటే ఓనర్స్ కానీ టెనెంట్స్ కానీ, సో ఆ కాలచక్రాన్ని పట్టుకొని సింగిల్ హ్యాండ్తో ఏ గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది పట్టుకొని ఉంటే వాళ్ళు విన్ అయినట్లు. సో వాళ్ళకి ఆ టైమర్లో ఒక 1 అవర్ తగ్గిస్తారు అనేది ఛాలెంజ్ అనమాట. సో బాగానే ఆడారు.
క్యాప్టెన్సీ మన ప్రియా అండ్ తనూజ గారిని ఏమంటారు దాన్ని రిఫరీగా పెట్టారు, సంచాలకులాగా పెట్టారు. సంచాలకులాగా పెట్టేసేసరికి సో మన ఎత్తుకు పై ఎత్తులు వేశారు. ఎమాన్యుయల్ గారు మాత్రం సో ఫస్ట్ నేను భరణి గారు ఇప్పుడు ఓనర్ అయ్యారు కదా, సో భరణి గారిని నేను పట్టేసుకుంటాను, సో ఆటోమేటిక్గా మనం పై చేయి సాధించవచ్చు. ఎందుకంటే భరణి గారు బాగా కొంచెం ఫిజికల్గా మంచి ఫిట్, అందరినీ లాగేస్తాడు. సో ఫాస్ట్గా ఎవరిని రానివ్వడు కాబట్టి మనం భరణి గారిని ఆపగలిగితే గేమ్ విన్ అవ్వచ్చు అని ఒక స్ట్రాటజీ ఒకటి ప్లాన్ వేశాడు. అనుకున్నట్లే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎవరు అది షర్ట్ పట్టుకొని లాగేసినా సరే, ఆ షర్ట్ లేకపోయినా సరే బాగా చాలా ఏమంటారు తన శక్తి వంచన లేకుండా భరణి గారిని కింద పడేసి గట్టిగా పట్టుకున్నాడు. సో తర్వాత గేమ్ అయితే ఆడారు. సో గేమ్ ఆడి కొంతమంది అవుట్ అని, కొంతమంది కాదని, మనీష్, పవన్ కళ్యాణ్ ఎవరు కొంతమంది అవుట్ అయినట్టున్నారు. సో సారీ సుమన్ శెట్టి గారు అవుట్ అయ్యారు. సో ఓవరాల్గా లాస్ట్లో ఓనర్స్ విన్ అయ్యారు. ఓనర్స్ విన్ అయ్యారు డెమన్ పవన్ ఒక అతను, పవన్ కళ్యాణ్ అండ్ హరీష్ గారు ఆ కాలచక్రాన్ని పట్టుకుని ఉన్నారు. మిగతా దాదాపు గమ్మత్తు ఏంటంటే టెనెంట్స్ ఎవరు లేరు. సో మొత్తం గుంపగత్తగా మొత్తం ఓనర్సే ఉన్నారు. సో ఓనర్స్ విన్ అయ్యారు. సో 1 అవర్ టాస్క్ పీరియడ్ తగ్గించారు. సో అది ఈరోజు జరిగిన విశేషాలు. సో ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే according to leaks, so shocking news ఏంటంటే సుమన్ శెట్టి గారు ఓటింగ్ పర్సంటేజ్లో ఎట్ ప్రజెంట్ కొంచెం హైయెస్ట్లో ఉన్నారంట. సుమన్ శెట్టి గారి తర్వాత భరణి గారు. సో భరణి గారి తర్వాత ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నా సరే ఎమాన్యుయల్ గారు, తనూజ గారు దీనిలో లేరు కాబట్టి లాస్ట్లో మాత్రం మనం అనుకున్నట్లే నిన్న మనం అనుకున్నాం, కొంచెం షాకింగ్ అనిపించవచ్చు, కానీ ప్రియా గారు అండ్ మనీష్ మర్యాద గారు, సో వీళ్ళిద్దరూ లాస్ట్లో ఉన్నారు. డెమన్ పవన్ థర్డ్ అంట, డెమన్ పవన్ థర్డ్కి వెళ్ళాడు. అండ్ లాస్ట్లో ఉన్న అతను పైకి వెళ్ళాడు. రీతు చౌదరి కూడా పైకి వెళ్ళారు. సో అంటే మనకి భరణి గారు, సారీ సుమన్ శెట్టి, భరణి, డెమన్ పవన్, హరీష్ ఫోర్త్లో ఉన్నాడు. హరీష్, డెమన్ పవన్ దాదాపు దగ్గరున్నారు ఓటింగ్ పర్సంటేజ్లో. దాని తర్వాత రీతు చౌదరి ఉన్నారు. లాస్ట్లో మాత్రం Priya and as well as Manish Maryada. So Manish Maryada ఎందుకు లాస్ట్లో ఉన్నారో తెలుసు కదా, ఎమాన్యుయల్ విషయంలో రాంగ్ సంచాలక్ డిసిషన్ తీసుకోవడం వల్ల కానీ, ఎక్కువ ఫ్లిప్ అవటం, వాళ్ళని తిడతాడు, మళ్ళీ మామూలు అయిపోతాడు. సో కొంచెం డబల్ స్టాండర్డ్స్ ఉన్నాయి, ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడేస్తూ ఉంటాడు. సో అవి ఇది అది స్ట్రాటజీ ఇది స్ట్రాటజీ అంటాడు. సో ఒక మాట మీద నిలకడలేదు. సో దానివల్ల ఓవరాల్గా మనీష్ మర్యాద గారు కొంచెం లాస్ట్లో ఉన్నారు. సో మన సారీ ఫ్లోరా షైని గారు ఎలిమినేట్ అవుతారేమో అనుకున్నామి, లాస్ట్ నుంచి థర్డ్లో వెళ్ళారు, లాస్ట్ నుంచి థర్డ్లో ఉన్నారు. అంటే లాస్ట్లో ఓన్లీ ప్రియా. ప్రియా ఎందుకంటే ప్రియా ప్రతిదానికి కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. మేము ఓనర్సు, సో మేమే చాలా తెలివిగల వాళ్ళం అన్నట్లు కొంచెం ఆమె యాటిట్యూడ్ మాట మాటికి కొంచెం వాయిస్ రేజ్ చేయటం, సో ప్రతిదాన్ని భూతద్దంతో చూడటం, ప్రతి విషయాన్ని బాగా లాగటం, లాగ్ చేయటం, ఈ టెనెంట్స్ని కొంచెం టెనెంట్స్ మీద డామినేషన్ చూపించి కొంచెం తన యొక్క యాటిట్యూడ్ని చూపించడం. సో ఆడియన్స్కి అంతగా నచ్చడం లేదని మనం నిన్న కూడా అనుకున్నాము. సో ప్రతిదానికి ఆమె మెలికలు పెట్టడాలు, కొంచెం ఏమంటారు కన్ఫ్యూజ్ అయిపోతూ కొంచెం యాటిట్యూడ్ చూపిస్తూ డామినేట్ క్యారెక్టర్ చూపిస్తుంది. సో దానివల్ల కూడా కొంచెం ఆమె లాస్ట్ నుంచి రెండులో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మన ఈ శ్రీజ గారి యొక్క నేచర్ కూడా కొంచెం అంతగా యాటిట్యూడ్ కొంచెం మారింది. ప్రతిదానికి ఏదన్నా మన హరీష్ గారు ఏదో చెప్పారు, అలా చేద్దాం ఇలా చేద్దాం ఏదో టాస్క్ గురించి చెప్తే, అంటే ఈ గేమ్ అయ్యేదాకా ఈటబుల్స్ ఇవన్నీ దాచిపెట్టడాలు ఇవన్నీ చెప్తూ ఏదో కొంచెం స్ట్రాటజీ చెప్పారు. నేను చెప్తున్న ప్లాన్ వినకుండా ఆయన చెప్పేసి వెళ్ళిపోయాడు ఏంటని ఆమెకి మరి అది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏంటో తెలియదు. సో దానికి ప్రతిదానికి వాయిస్ రైజ్ చేయటం, ఏదో పాపం ఫ్రెండ్లీగా మన సంజన గారు ఆ క్యాప్టెన్సీ ఇది చెప్తూ అందరిని అడ్రస్ చేస్తున్నప్పుడు ఆమె ఏదో అందరూ హార్మోనియంగా నీట్గా చెప్తున్నప్పుడు శ్రీజ గారు ఏదో ఒక పాయింట్ తీసుకొచ్చేసి హౌస్ యొక్క ఈ ప్రశాంతతను కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. సో దీనివల్ల వీళ్ళు ఏమనుకున్నారంటే ప్రతిదానికి గేమ్. అందుకని మన తనూజ గారు కూడా అసలు మీతో మాట్లాడాలంటే భయం వేస్తుందండి అని ప్రియా అండ్ శ్రీజాతో అన్నారు ఒక మూమెంట్లో. వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని అదేదో గేమ్ లాగా ఫీల్ అయిపోయి ఇది ఒక స్ట్రాటజీ ఏమో, ఇలా మాట్లాడాలేమో, అలా చేయాలేమో అని ఫీల్ అవటం అనేది వాళ్ళకి మైనస్ అవుతుంది. అలాగే మనీష్ మర్యాద గారు కూడా ప్రతిదానికి స్ట్రాటజీస్, సో కొంచెం అందరినీ నెగిటివ్గా ఊహించుకోవటాలు ఇవన్నీ చేయటం వల్ల సో లాస్ట్ ఫ్యూ ఎపిసోడ్స్లో సంచాలక దగ్గర ఇమాన్యుయల్ది విషయం కానీ అండ్ భరణి గారిని పాము అది ఇది అని, అసలు భరణి గారికి మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. సో నెంబర్ 2 అంటే ఆల్మోస్ట్ సుమన్ శెట్టి గారు భరణి గారు ఆల్మోస్ట్ ఈక్వల్ ఉన్నారు. ఆటోమేటిక్గా భరణి గారు టాప్కి వెళ్తారనేది అందరికీ తెలుసు. సో అలాంటి భరణి గారిని పట్టుకొని నువ్వు ఇంట్లో పాము అదని ఇదని అనవసరంగా వాదించేసి అతను బాగా నెగిటివ్ అయ్యాడు. సో ఇలాగే ఉంటే ఈ ప్రియా మనీష్ గారిలో ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వచ్చు అన్నట్టు కూడా అనిపిస్తుంది. అసలు ఒకప్పుడు వీళ్ళు బాగా ఉంటారేమో అనుకున్నాం. ప్రియా అండ్ మనీష్ మర్యాద గారు మంచి తెలివి గల వాళ్ళు, బాగా వెల్ ఎడ్యుకేటెడ్. సో కాబట్టి వీళ్ళు ఉండొచ్చు ఎక్కువ రోజులు అని అనుకుంటున్నాం. కానీ వీళ్ళు యొక్క యాటిట్యూడ్లు కానీ కాంప్లెక్స్ల వల్ల, సుపీరియారిటీ కాంప్లెక్స్, మాట్లాడితే అంతా ఇంగ్లీష్లో మాట్లాడటం. సో ఈ మనీష్ గారు అయితే ప్రతిదానికి ఇంగ్లీష్లో మాట్లాడటం వల్ల బాగా కొంచెం విలేజ్ లెవెల్లో కానీ బాగా తెలుగు తెలిసిన వాళ్ళు, ఓన్లీ తెలుగు అర్థమై, because it is Telugu Bigg Boss కాబట్టి తెలుగులో మాట్లాడితేనే బాగా కనెక్ట్ అవుతారు. సో ఈయన మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే కొంచెం యావరేజ్ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కూడా అతనేం మాట్లాడుతుందో అర్థం కావటం లేదు. సో అదొకటి మార్చుకోవాలి ఆయన. సో ఈ విధంగా ప్రియా అండ్ మనీష్ మర్యాద గారు లాస్ట్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. లక్కీగా గమ్మత్తు ఏంటంటే ఎట్ ప్రజెంట్ ఈ ఫ్లోరా షైని గారు వీళ్ళిద్దరికి మించి కొంచెం ఓట్లు గెలుచుకున్నారు. సో ఈరోజు కాబట్టి ఆమె కొంచెం సేఫ్ సైడ్ అయ్యింది. చిన్న ఇన్సిడెంట్ ఏదో సంజన గారు ఏదో అన్నారు కానీ అంతగా కంటెంట్ ఏమీ దొరకలేదు. కాకపోతే ఆమెకి సరైన తెలుగు రాదు కాబట్టి ఎక్కువ టాస్క్లు కానీ యాక్టివిటీస్లో అసలు కనిపించడం లేదు. సో 99.99% ఈ కమింగ్ మనకి ఈ కమింగ్ సండే ఫ్లోరా షైని గారే అవ్వాలి. సో వీళ్ళు కానీ స్వయంకృత అపరాధంతో మన మనీష్ మర్యాద గారు కానీ ప్రియా కానీ కొంచెం యాటిట్యూడ్ చూపించారంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయి కామనర్స్ని కొంచెం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా, ఎందుకంటే ఆడియన్స్ కూడా కొంచెం కామనర్స్ యొక్క బిహేవియర్ కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నారు అన్నట్లు కొంచెం ఇంప్రెషను బయట ఉంది కాబట్టి వీళ్ళు అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. లేదంటే ఒక కామనర్ని బయటకు పంపించి కొంచెం సెట్ చేస్తాడేమోని బిగ్ బాస్ అనుకుంటున్నాను. So that is all for today. So ఇది బిగ్ బాస్ హౌస్ చూశారు కదా, మిత్రులు శత్రువులు అవుతారు, శత్రువులు మిత్రులు అవుతారు. So all in the game. ఎప్పుడు ఎలా మారుతుందో, ఏ చిన్న తప్పిదం కానీ, ఏ చిన్న తప్పు కానీ, ఏదన్నా టంగ్ స్లిప్ అవటం కానీ, ఏదన్నా ఫ్లిప్ అవటం కానీ, ఏ విషయం ఎప్పుడు నెగిటివ్గా వెళ్ళిపోతుందో జనాలకి మనం గెస్ట్ చేయలేము. సో చూద్దాం. This is all analysis of Bigg Boss season 9 10th day review అండి. సో నేను చెప్పిన రివ్యూస్ మీకు నచ్చితే, అనాలిసిస్ నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఏమనుకుంటున్నారు కమెంట్ చేయండి. So that is all for today. Jai Hind.